రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. ప్రతిరోజు అధికారుల తనిఖీల్లో ఏదో ఒక చోట అక్రమంగా రవాణా చేస్తున్న బియ్యం పట్టుబడుతూనే ఉన్నాయి. బియ్యం అక్రమ రవాణాలో కొందరు మిల్లర్లే క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇచ్చాపురంలో మిల్లులకు తరలిస్తున్న రేషన్ బియ్యం మిల్లులకు తరలింపు, ఆపై బ్రాండెడ్ బియ్యంలో కలిపి విక్రయాలు చేస్తున్నారు. గ్రామస్థాయి నుంచి మాఫియా కోరలు చాస్తుంది. చిరు వ్యాపారులను భాగస్వామ్యం చేసుకుని రేషన్ బియ్యం వ్యాపారం యథేచ్ఛగా సాగుతుంది. రేషన్ బియ్యాన్ని రైతు కుటుంబాలతో పాటు ఎగువ మధ్య తరగతి వారు ఎక్కువగా విక్రయిస్తుంటారు. గతంలో నేరుగా లబ్ధిదారుల నుంచి డీలర్లే కొనుగోలు చేసేవారు. ఇప్పుడు చిరు వ్యాపారులు సైతం ఇదో వృత్తిగా పెట్టుకున్నారు. గ్రామాల్లో ఇంటింటా తిరుగుతూ కిలో బియ్యాన్ని రూ.15 నుంచి రూ.20 వరకు కొనుగోలు చేస్తున్నారు. వాటినే మిల్లర్లకు అప్పగించి సొమ్ము చేసుకుంటున్నారు. మిల్లర్లు ఇచ్చిన సొమ్ముతోనే ఇక్కడ చిరు వ్యాపారులు బియ్యం కొనుగోలు చేస్తుంటారు. కిలో రూ.5 నుంచి రూ.10 వరకు కమిషన్ తీసుకుంటారు. ఇదే బియ్యాన్ని మిల్లర్ల లేవీకి చూపించి సొమ్ము చేసుకుంటున్నారు. వాటినే లేవీగా చూపుతూ వారు ఏడాది పొడవునా మిల్లింగ్ చేసి పౌర సరఫరాల శాఖకు అప్పగించాలి. కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. రైతుల వద్ద కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లర్లకు అప్పగిస్తుంది. ఇందుకు గాను కింటా మిల్లింగ్ చేసినందుకు ప్రభుత్వం రూ.60 చెల్లిస్తుంది. అయితే ఇక్కడ కొందరు మిల్లర్లు దగా చేస్తున్నారు. రేషన్ బియ్యాన్ని నేరుగా లేవీకి చూపుతున్నారు. చిరు వ్యాపారుల ద్వారా కొనుగోలు చేయించిన బియ్యాన్నే మిల్లింగ్ చేసిన బియ్యంగా చూపుతున్నారు. రూ.25 నుంచి రూ.30 వరకు రేషన్ బియ్యాన్ని చూపి లేవీకి పంపుతున్నారు. బస్తా దగ్గర రూ.30 వరకు అడ్డగోలుగా దోచుకుంటున్నారు. బ్రాండెడ్ బియ్యంగా మార్చి రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి సన్న బియ్యంగా కొందరు మిల్లర్లు చూపుతున్నారు. తక్కువ ధరకు కొనుగోలు చేసి రేషన్ బియ్యాన్ని సాంబ మసూరి వంటి బ్రాండెడ్ బియ్యంలో కలిపి విక్రయిస్తున్నారు. సన్నగా మరపట్టడంతో వినియోగదారులు సైతం గుర్తించలేకపోతున్నారు. తూకం దగ్గర సైతం ఇదే పరిస్థితి. 25 కిలోలు ఉండే బస్తా ప్యాకెట్లో ఉండేది 23 కిలోలే. 2 కిలోలు తరుగును చూపిస్తుంటారు. ఇటు బియ్యం నకిలీతో పాటు తూకంలో సైతం వినియోగదారుడు నష్టపోవాల్సి వస్తుంది. ఇంత జరుగుతున్న పౌర సరఫరాల శాఖ అధికారులు కానీ తూనికల కొలతల శాఖ అధికారులు కానీ పట్టించుకోవటం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని ప్రజలు కోరుతున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల మరికొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.